TSM6 న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈవో శశిధర్ గుప్తా, ఆలయ కమిటీ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణంతో పాటు రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళాకారుల నృత్యాలు, ఆటపాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. కేరళ వారు నిర్వహించిన బ్యాండ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రథోత్సవంలో భాగంగా ఆలయ ప్రాంగణం శివనామ స్మరణతో మారుమ్రోగింది. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఈ శివపార్వతుల కళ్యాణము చేయడం జరిగింది. మరి శివపార్వతుల కళ్యాణంలో మరి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో విచ్చేశారు. వారికి మరి భక్తులందరూ వారు ఏదైతే మరి ఈ ఓడి బియ్యం కూడా వేయడం జరిగింది. ఓడి బియ్యం పోసి మరి ప్రతి ఒక్కరు భక్తులు ఆ దేవుని ఓడి బియ్యం అందరూ తీసుకెళ్లారు. ఈ యొక్క ఓడి బియ్యము తీసుకెళ్లిన భక్తులందరికీ మరి మా యొక్క ఈ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం మల్లికార్జున స్వామి వారికి అష్టైశ్వర్యాలు కలిగించి వారికి ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి మరి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మరి అదేవిధంగా కళ్యాణం జరిగిన తర్వాత మరి యొక్క రథోత్సవం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రథోత్సవ కార్యక్రమాన్ని కూడా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. భక్తులు వారు మరి రథోత్సవంలో వారితో పాటు మా యొక్క ఈ కమిటీ కానీ మా యువ గారు కానీ మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కోలాటాలు కానీ, కేరళ బృందం కానీ, మరి ఇంకా కళా బృందాలు కానీ వీటన్నిటితోటి ఈ రథోత్సవం బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజుతోటి ఈ కార్యక్రమం ముగిసింది. రేపు చక్రస్నానం అని మరి ఇక్కడ ఈ యొక్క చక్రస్నానంలో విగ్రహాలు తీసుకెళ్లి మనం కొత్తగా ఇక్కడ ఏర్పాటు చేసిన గుండం గుట్ట అక్కడ ఏదైతే అక్కడ చక్రస్నానం చేసి రేపటితోటి ఈ కార్యక్రమాలు, ఈ 3 రోజుల కార్యక్రమాలు కంప్లీట్ అవుతాయి. మరి దీనికి భక్తులు మరి ఈ యొక్క శివరాత్రి రోజు, మరి ఈ రోజు, రేపు, మరి ఈ 3 రోజులు కలిపి మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు ఇక్కడ మన డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిన ఈ యొక్క సీసీ కెమెరాలో బయటకు వెళ్ళే సీసీ కెమెరాల ద్వారా ప్రజల వాళ్ళ వెళ్ళిన దాని రికార్డ్ ప్రకారము 5 లక్షల నుంచి 6 లక్షల మంది విచ్చేస్తున్నారని రిపోర్ట్ ఉంది. మరి ఇప్పటి వరకు ఇది ఇంత పెద్ద ఎత్తున భక్తులు రావడం చాలా గొప్పతనమని మా యొక్క ఈవో గారి తరఫున, కమిటీ తరఫున మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.